హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము హోలీ స్పెషల్ రవ్వ గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా గులాబ్ జామున్స్లోకి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. అలాగే 2 కప్పుల వాటర్ వేసేసుకోవాలి. మీరు కనుక గులాబ్ జామున్స్లోకి షుగర్ సిరప్ ఎక్కువగా తినేటట్టయితే 3 కప్పుల షుగరు, 3 కప్పుల వాటర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ షుగరు కరిగేంత వరకు మరిగిచ్చేసుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని 5 నిమిషాల పాటు వాటర్ని మరగనివ్వాలి. మనకు గులాబ్ జామున్స్ కోసము పాకం అవసరం లేదండి. మనము షుగర్ సిరప్ని ఈ విధంగా టచ్ చేసి చూస్తే స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పొడిలా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ soda వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులన్నర పాలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను బటర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వను వేసేసుకొని కలుపుకుంటూ ఉండలు లేకుండా మంచిగా ఉడికిచ్చేసుకోవాలి. మనము రవ్వ వేసిన వెంటనే ఉండలు కట్టేస్తాయండి, అందుకని చెప్పేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ దగ్గరగా వచ్చేంత వరకు రవ్వని పాలల్లో మంచిగా ఉడికిచ్చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ టైట్గా అయ్యేంతవరకు ఉడికిచ్చేసుకోవద్దండి, కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు దీన్ని తీసేసుకొని ప్లేట్లోకి వేసి కాసేపు చల్లార్చుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని చేతితోటి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా 5 నిమిషాల పాటు మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటేనే మనకు గులాబ్ జామున్స్ క్రాక్స్ రాకుండా పగిలిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మెత్తటి పిండి ముద్దలాగా కలుపుకున్నాక ఇప్పుడు మనము చేతికి కొంచెము ఆయిల్ అప్లై చేసేసుకొని మనకు గులాబ్ జామున్స్ ఏ షేప్లో కావాలనుకున్నామో ఆ షేప్లో చేసేసుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం పిండి ముద్ద తీసేసుకొని ముందుగా రౌండ్ షేప్ బాలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము సిలిండర్ షేప్లోకి చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే రౌండ్ షేప్లో కూడా చేసేసుకోవచ్చు. మనము గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిండిని గట్టిగా నొక్కుతూ ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో వేసిన తర్వాత మనకి క్రాక్స్ రాకుండా గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనం గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగా వేడిగా ఉండద్దండి. తక్కువ వేడిలో ఉన్నప్పుడే గులాబ్ జామున్స్ ఫ్రై చేసేసుకుంటే లోపల వరకు ఉడికి మనకు గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. మనం వేసిన గులాబ్ జామున్స్ ఆటోమేటిక్గా ఆయిల్లో నుంచి పైనకి వచ్చిన తర్వాతనే మనం ఇంకొక వైపుకు తిప్పేసుకొని ఇప్పుడు ఈ గులాబ్ జామున్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా మనకి ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ గులాబ్ జామున్స్ తీసేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మనము మిగిలిన పిండిని కూడా గులాబ్ జామున్స్ లాగా చేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్లోకి వేసేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి Rava గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ గులాబ్ జామున్స్ సాఫ్ట్గా, జ్యూసీగా, సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు చెప్పేంత వరకు తెలియదండి మీరు రవ్వతో గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేశారని. మరి ఈ హోలీ పండగకి మీరు కూడా ఈ విధంగా గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి Rava గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.